సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉదయం 11 గంటలకు rythu runa mafi డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. కరెక్ట్గా 11, 12 గంటల కల్లా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే రైతుల ఖాతాలో వేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రేపే మూడో విడత రుణమాఫీ డబ్బులు వైరాలో ప్రారంభించనున్న సీఎం revanth reddy 14 లక్షల మందికి 2 లక్షల వరకు కూడా రుణమాఫీ అయితే చేయబోతున్నారు. రాష్ట్రంలో మూడో విడతగా 2 లక్షల వరకు రుణమాఫీని ముఖ్యమంత్రి revanth reddy స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా వైరాలో అయితే చేయబోతున్నారు. బహిరంగ సభ అయితే ప్రారంభిస్తున్నారు. ఈ వెంటనే రైతుల ఖాతాలో నిధులు అయితే జమ కానున్నాయి, అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. సీఎం revanth reddy హైదరాబాద్లో 15 ఆగస్టు వేడుకల్లో పాల్గొన్న తర్వాత హెలికాప్టర్లో వైరాకు పయనం అవుతారు. అక్కడ సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవం అనంతరం జరిగే బహిరంగ సభలో రుణమాఫీని అయితే ప్రకటిస్తారు. రుణమాఫీకి అర్హులైన ఖాతాలు మొత్తంగా 32,50,000 ఉన్నట్లుగా వ్యవసాయ శాఖ అంచనా వేయడం జరిగింది. ఫైనల్గా 14 లక్షలకు సంబంధించి 14 లక్షల మంది రైతులకు ఈరోజు రుణమాఫీ అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు రుణమాఫీకి సంబంధించి చివరి దశ అనమాట ఇది మొత్తం. ఇవన్నీ అయిన తర్వాత ఇంకా ఎవరికైతే రాలేదో వారందరూ కూడా ప్రత్యేకంగా సర్వే చేసి అప్పుడు మళ్ళీ వారందరూ కూడా వేయడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.